హాయ్ అండి, అందరూ బాగున్నారా? అందరూ బాగోవాలి, అందులో మనం ఉండాలి. నిన్న మంచి వీడియో అప్లోడ్ చేశానండి, చేపల పులుసు వీడియో. అది ఏమైందో ఏంటో వీడియో అక్కడక్కడక్కడ మిస్ అయిపోయిందండి. అంత మంచి చేపల పులుసు డిలీట్ చేయాలంటే మనసు ఒప్పలేదు, కానీ డిలీట్ చేసానండి. ఇదైతే ఫస్ట్ టైం చేశానండి నేను చికెన్ కర్రీ. చికెన్ ఎప్పుడూ చేస్తాను. ఈరోజు వ్లాగ్ ఏమీ పెద్దగా షూట్ చేయలేదు, మొన్నటిది ఓన్లీ కర్రీ వరకే, కొద్దిగా ఏదో ఎంట్ల వరకు కర్రీ వరకే చూపించాను. చికెన్ టమాటా వేసి ఫస్ట్ టైం షూట్ చేశానండి. టేస్ట్ అయితే సూపర్ వచ్చింది, చాలా బాగుంది. నేనైతే చికెన్లో ఎక్కువ ములక్కాడ లేదంటే చిక్కుడుకాయ ఇలాంటివి వేస్తాను, కానీ టమాటా ఎక్కువగా నేను ఎప్పుడూ వేయలేదండి. ఈరోజు టమాటా వేసి చేశాను, సూపర్ అంటే సూపర్గా వచ్చింది. ఒకసారి ఆ కర్రీ చూసి చేసి, ఎక్కువ తెలంగాణ సైడు టమాటా వేసి చేస్తారండి. మాకు గోదావరి సైడ్ ఎక్కువ టమాటాలు వేసి చికెన్లు మటన్లు వండరు. చికెన్లు మటన్లు దేనికి దానికే వండుతారు. ఒకసారి ట్రై చేయండి, చాలా బాగుంటుంది. అయితే నేను పండగ పనులు అందరూ అయిపోయినాయండి, ఎంతవరకు వచ్చినాయి. నేనైతే వంటగది ఒక బెడ్రూము సర్దాను, ఇంకొక బెడ్రూము వంటగది ఉంది, దాన్ని కూడా నెక్స్ట్ సదరాలి. అప్పుడే కదా పండగ అంటే ఎక్కడ ఏది లేకుండా క్లీన్గా ఉండాలి. కానీ సంవత్సరం పండగ ఏమీ అంత ఇదిగా చేసుకోవట్లేదండి, మేము చేసుకోకూడదు. ఓన్లీ మామూలుగా వరకే వండుకుని తినడం వరకే, కానీ పండగ అంటే ఏది చేయకూడదు. ఇది కేజీ చికెన్తో చేశానండి. ఆ రోజు కూర వేరే వాళ్ళకి పంపించాలని కేజీ చికెన్తో చేశాను నేను. సూపర్గా వచ్చిందండి టేస్ట్, గ్రేవీ అన్నీని. నేను ఎప్పుడూ అంత మా ఇంట్లో వాళ్ళకి టమాటాలు వేస్తే అంత ఇష్టం ఉండదండి. కలుపులు వేయొద్దు చికెను ఏదైనా సరే ఉత్తిగా వండు దేనికది అంటారు. నాకైతే మటను, చికెను, ములక్కాడ, చిక్కుడుకాయ ఇలాంటివి వేసి వండడం అంటే ఇష్టం. కానీ మా వాళ్ళకి నచ్చదు. నచ్చినప్పుడు మనం ఏం చేయలేం కదండి. అందుకే ఫస్ట్ టైం చేశాను వాళ్ళకి తెలియకుండానే. కానీ వాళ్ళకి టమాటాలు వేసానని తెలియదులేండి, ఈ వీడియో చూస్తేనే టమాటాలు వేసానని అనుకుంటారు. ఫస్ట్ ఏం చేశానంటే అండి, చెక్క, లవంగ, యాలకు, తర్వాత కొంచెం కరివేపాకు వేసాను. తర్వాత ఉల్లిపాయ, పచ్చిమిరకాయ, కొంచెం పసుపు, ఉప్పు ఇవన్నీ వేసి వేసండి. చక్కగా ఉల్లిపాయ అనేది దోరగా మగ్గాలండి. మనకి కొంచెం బాగా వేగితేనే బాగుంటాయండి ఉల్లిపాయలు. అలా వేగితే టేస్ట్ బాగుంటుంది. ఫస్ట్ పసుపు వేసాను, ఉప్పు వేయలేదు. ఇప్పుడు కొంచెం ఉప్పు వేసాను. ఉప్పు వేస్తే నీరు తొందరగా వదిలేసి ఉల్లిపాయ అనేది బాగా మగ్గుద్ది కదండి. ఇప్పుడు ఉల్లిపాయలు చక్కగా మగ్గినాయండి. ఇప్పుడు టమాటా వేసుకుందాం. టమాటా కూడా బాగా మగ్గిపోవాలి. అలా మగ్గితే మా వాళ్ళకి అసలు టమాటాలు వేసినట్టే తెలియలేదండి. ఎందుకంటే మనం చెప్తే కానీ తెలీదు. కానీ నేను అలా స్మాష్ అయిపోయినాయండి తెలియకుండానే. తెలిస్తే ఊరుకోరు కదా అని. కానీ టేస్ట్ అయితే బాగుందండి, ఎక్కువ వేయకుండా తక్కువ వేస్తేనే. తర్వాత ఉల్లిపాయ టమాటాలు కూడా బాగా మగ్గిన తర్వాత మసాలా పేస్ట్ వేసానండి. మసాలా పేస్ట్, కారము కారం కొంచెం ఎక్కువే పడుతుంది. ఎందుకంటే మనం కేజీ తీసుకున్నాం కదా, కేజీకి సరిపడగా వేసుకోవాలి కాబట్టి నాకు కొంచెం ఎక్కువే పట్టిందండి. ఎవరు తినేదాన్ని బట్టి కారం ఎక్కువ తక్కువ తినొచ్చు. అంటే కొంచెం నాన్ వెజ్లకి అనేది కొద్దిగా కారం ఎక్కువే పడుతుంది, లేదంటే నీసు వాసన వస్తాయి కదా, అందుకని సరిపోలేదు, మళ్ళీ వేసాను నేను కొద్దిగా. చక్కగా ఒక ఐదారు సార్లు నీట్గా వాష్ చేసి పెట్టుకున్న చికెన్ వేసేయాలండి. వాటర్ కాకుండా ఓన్లీ మన గిన్నెతో వంపేస్తే అందులో వాటర్ ఉంటుంది కదండి, అది నీసు వాసన వస్తుంది. ఓన్లీ మనం ముక్కలు తీసి వేసామనుకోండి వాటర్ అనేది ఉండదు. లేదంటే చిల్లులు గిన్నెలు ఉంటాయి చూసారా, దాంట్లో వేసినా చక్కగా వాటర్ అనేది డ్రైన్ అయిపోతుందండి. చక్కగా చికెను మనం ఇలా తిప్పేసి మూత పెడితే వాటర్ వచ్చేస్తుందండి పులువమని. ఒక్కొక్కసారి ఒకలా వండుతాను. మొన్న బిర్యానీలోకి వాటర్ పోసాను కదండి, అలాగే ఒక్కొక్కసారి వాటర్ పోస్తాను, ఒక్కొక్కసారి పోయిను. ఒక్కొక్క తీరుని బట్టి ఒక్కొక్క వంట చేస్తూ ఉంటానన్నమాట. ఇప్పుడు మనం మూత పెట్టేసి విజిల్ ఏం పెట్టకూడదండి, ఇది బాయిలర్ మాంసం కదా, పిండి పిండి అయిపోతుంది విజిల్ పెడితేనే. అందుకే నేను విజిల్ ఏం పెట్టలేదు. చక్కగా మూత తీసి అలా కలుపుతూ ఉన్నాను. అలా కలుపుతూ ఉంటే మనకి చికెన్ అనేది బాగా మగ్గుద్ది. ఇందాక అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసాను కదండి, ఇప్పుడు పచ్చి మసాలా వేసాను. అంటే చెక్క, లవంగ, యాలకు, ధనియాలు, జీలకర్ర, గసగసాలు. గసగసాలు వేయడం వల్ల ఏంటంటే మనకు కొంచెం గ్రేవీ వస్తుందండి, గ్రేవీ కమ్మదనం కూడా ఉంటుంది. మీకు కావాలంటే జీడిపప్పు కూడా వేయచ్చు, నేను జీడిపప్పు వేయలేదు, ఓన్లీ గసగసాలు వేసాను. ఇవన్నీ వేసి చక్కగా కొద్దిగా ఒక్క టీ గ్లాస్ వాటర్ పోస్తే సరిపోతుందండి.
పోసి టీ టీ గ్లాస్ వాటర్ పోసి మనం చక్కగా మూత పెడితే ఒక పదే పది నిమిషాల్లో మనకి చికెన్ కర్రీ ఎమ్మీగా రెడీ అయిపోతుందండి. నేను విజిల్ పెట్టట్లేదండి, చూసుకోండి. విజిల్ పెడితే మళ్ళీ పేస్ట్ అయిపోతుందని. చూడండి, కర్రీ అనేది దగ్గరికి వచ్చేస్తుంది. మీకు నచ్చితే ఈ స్టేజీలో దించుకోవచ్చు, లేదంటే కొంచెం ఎగరబెట్టుకోవచ్చు. మీకు కనుక మా ఛానల్లో రెసిపీస్ కనుక నచ్చినట్టయితే ఛానల్లోకి వెళ్ళండి. రెసిపీస్ నచ్చినట్టయితే లైక్, షేరు, సబ్స్క్రైబ్ చేయడం అస్సలు మర్చిపోవద్దు. సూపర్ మంచి రెసిపీస్ ఉన్నాయండి. చాలా చాలా మంచిగా ఈజీగా అయిపోయి మన ఇంట్లో వాటితోనే. చూసారు కదా, కర్రీ అనేది దగ్గరికి వచ్చింది. ఇలా దగ్గరికి వచ్చినప్పుడు మీకు కావాలితే స్టవ్ కట్టేయండి, లేదంటే ఇంకా కొంచెంసేపు ఉంచితే ఇంకా దగ్గరికి వస్తుంది. నేనైతే ఇంకొంచెంసేపు ఉంచుతానండి, మాకు బాగా దగ్గర గుజ్జుగా కావాలి. చూసారు కదా, అంటూ ముక్క కలిపి చక్కగా గట్టిగా గుజ్జు వచ్చింది. ఈ టైంలో దించేసుకుంటే సూపర్గా ఉంటుంది. మీకు నచ్చితే మా ఛానల్ లైక్ చేయడం, షేర్ చేయడం అస్సలు మర్చిపోవద్దు. ఛానల్లో మంచి మంచి రెసిపీస్ ఉన్నాయండి, సింపుల్గా ఈజీగా అయిపోయి. ఆ రెసిపీస్ కావాలంటే మన ఛానల్ ఓపెన్ చేసి చూడండి. బాయ్ అండి.